యేసు ప్రభు నామములో శుభములు పలుకుచు ఈనాటి బంగారు పరిగె ధ్యానం చేస్తూ ఒక చక్కని బైబిల్ స్టడీ ఆమోస్ గురు గారి గురించి, ఆయన సందేశం గురించి తెలుసుకుందాం. కాలానికి గొప్ప శక్తి ఉంది. ఎవరు ఎలాంటి ముసుగు వేసుకున్నా ఏదో ఒకరోజు వాళ్ళ ముసుగు తీసివేసి వాళ్ళ స్వరూపము నిజంగా ఎలా ఉంటుందో బయటపడుతూనే ఉంటుంది. మనకు జన్మనిచ్చిన వారు ఉంటారు, మనకు జాగ్రత్తగా తీసుకునేవారు ఉంటారు, మనతో స్నేహం చేసేవారు ఉంటారు, మన కోసం ప్రాణం పెట్టిన వారు ఉంటారు. కానీ క్రీస్తు మాత్రమే మరి మన కోసం ప్రాణం పెట్టిన వాడిని నమ్మి నమ్మకంగా సేవించాలి. వయసులో ఉన్నప్పుడు కష్టపడుటకు సిగ్గుపడితే వయసు దాటాక అందరి ముందు బ్రతుకుట సిగ్గుపడాలి. నేను అన్న భావంలో ఉండేవారు అందరూ ఉన్న ఒంటరి వారే. మనం అన్న భావించే వారికి ప్రపంచమంతా ఒక కుటుంబమే. క్రీస్తు పలికిన మాటల్లో లోకాన్ని ఎంతో ప్రేమించి అన్నాడు. ఒకే ఒక కుమారుడు క్రీస్తు మనకై జీవించి శిలువపై పలు బాధలు పొంది మరణించి తిరిగిలేచి మనల్ని రక్షించి నిత్య జీవానికి అర్హులంగా చేస్తారని నిరీక్షణతో మనం జీవించాలి. మరి పైవారితో గౌరవంగా, సాటివారితో స్నేహంగా మెలగటం కాదు, తనకన్నా తక్కువ వారితో మెలిగే తీరు, దయగలిగి ప్రేమతో ఆదరించే తీరు వ్యక్తిత్వానికి మెరుగులు దిద్ది ఉత్తమ ఆదర్శం గల విశ్వాసగా మలుస్తుంది. బీదలను కటాక్షించాలి. దేవుని పేర గిన్నెడు చల్లనీళ్ళిచ్చినా దేవుడు గుర్తించి ప్రతిఫలం దయచేసి దీవిస్తాడని నమ్మి జీవించాలి. కష్టాలు ఏడ్చినా పోవు, సుఖాలు నవ్వినా రావంటారు. కానీ అలవాటైన కష్టాలే సుఖాలు అవుతాయి. కష్టాలు, కన్నీరు, బాధలు మనకు జీవిత పాఠాలు నేర్పిస్తాయి. దావీదు మహారాజు కూడా ఒక మాట అన్నాడు, నీ కట్టడలు నేర్చుకుంటకు శ్రమనందుట మేలాయను. పుట్టినప్పుడు ఏడుస్తాం, జననం అది జననం అంటాం, మరణించినప్పుడు ఏడుస్తాం. అయితే ఈ రెండింటి మధ్య గడిపే జీవితమే మరి పర్వతానుభవాలు, లోయ అనుభవాలు దాటుతూ సవాళ్ళు ఎదుర్కొంటూ సాగిపోతూ మన నిర్ణయాలతో జాగ్రత్తగా జీవించేదే జీవితం. బిడి మధ్య బర్త్ డేట్, డెత్ డేట్ మధ్య సి చాయిస్ ఉంటుంది. బిసిడి చాయిస్ మనం ఉంటేనే మనం సరిగ్గా జీవించగలం. అయితే ఇది నాన్న ఆమోస్ గ్రంథం గురించి చెప్పుకుంటూ ఇశ్రాయేలు వాళ్ళ ప్రాంతంలో తెకోవాలో ఆయన ఆమోసు జన్మించాడు. అక్కడే దేవుడు దర్శనాలు ఇచ్చాడు. ఎవరి సమయంలోని ఉజ్జియాదినములో యూదారాజు కాలంలో యెషయా ప్రవక్త ఉన్నాడు. ఆమోస్ కూడా అదే టైంలో మరొక ప్రాంతానికి ప్రవక్తగా ఉన్నాడు. ఒక్కొక్క ప్రవక్తను ఒక్కొక్క ఏరియాలో వాడుకున్నాడు. ఇశ్రాయేలు రాజు యెరోబాము 2 ఉన్నాడు. మరి ఆమోస్ని ఎన్నుకున్న ప్రవక్తగా పశువుల కాపరిగా దేవుడు పేద స్థితిలో మరి తెకోవాలో ఉన్నప్పుడు ఎన్నుకుని యెరూషలేముకి 8 కిలోమీటర్ దూరంలో ఉండే ఆ ప్రాంతంలో నుంచే దేవుడు లేపుకున్నాడు. మేడిపండ్లు ఎమ్ముకునేవాడు. దేవుడు ప్రత్యక్షమై మరి ప్రవచనం చెప్పాడు. ఒక గొప్ప ప్రవక్త నార్త్ ఇజ్రాయేల్కు రాజుకు మరి ప్రవచించాడు. ఎఫ్రాయిము భూభాగంలో ప్రవచించాడు. ఎప్పుడు రాశాడంటే అష్షూరీయులు దోచుకోక ముందు 30 సంవత్సరాల ముందు 760 753 కాలంలోనే స్వయంగా ఆ భయంకరమైన విద్యా విహీనుడే అంత చక్కని ప్రవచనాలు రిటర్న్గా రాసి చరిత్రగా ఉంచాడని ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. అయితే దేవుని ఉగ్రత గురించి ప్రవచించాడు. 30 ఏళ్ల తర్వాత ఖచ్చితంగా నెరవేరింది. అష్షూరీయుల ద్వారా సర్వనాశనం అయిపోయింది. దేవుడు ఏ భయంకరమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నా, మరి సొదొమ గొమొర్రాల టైంలో కానీ, ఏ శాపం ఇచ్చే టైంలో దేవుడు ముందుగానే, నోవాహు టైంలో కానీ ముందుగా హెచ్చరిస్తాడు. మరి వాళ్ళు లోబట్టకపోతే నశించిపోతారు. ఇక్కడ అదే జరిగింది. ఆమోసు ప్రజలు ఎక్కువగా అంగీకరించలేదు. వారు విడిపోయి భయంకరంగా గొడవల్లో పడ్డారు. మరి సొంత అందముల పిల్లలే వాళ్ళు. జనాంగాల శత్రుత్వం వచ్చింది. మరి ఇశ్రాయేలు ఆమోసును అంగీకరించకపోవడానికి ఇతన్ని స్పైగా, గూఢచారిగా ఉన్నాడు అనుకుని తను నమ్మల, అదొక కారణం. అంతేకాదు, చక్కగా వివరించి దర్శనం అంతా చెప్తున్నా సరే వాళ్ళు అంగీకరిస్తే, ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ వీడు ఒక పశువులు కాపరి, విద్యా విహీనుడు, వీడి మాట ఎందుకు వినాలి అనే భావంతో ఉండేవాళ్ళు. ధర్మశాస్త్రం కూడా తెలియదు అని వాళ్ళు హేళన చేస్తూ తను అంగీకరించలేదు. మరి క్రీస్తు కూడా తన శిష్యుల్ని మరి చేపలు పట్టే వాళ్ళని ఎన్నుకుని వాళ్ళు ఎంత ఆత్మీయంగా బలపరుచుకోలేదా, మనల్ని ఎటువంటి పరిస్థితుల్లోనా దేవుడు మనల్ని వాడుకోగలడని. మరి పౌలు వంటి జ్ఞానం గల మరి ధర్మశాస్త్రం తెలిసిన వాడిని వాడుకోగలడు, పేదవారిని విద్య లేని వాళ్ళని కూడా వాడుకోగలడని మనం గమనించగలం. ప్రతి వ్యక్తిలో ప్రజ్ఞ కానీ, మరి అకాడమిక్ క్వాలిఫికేషన్స్ కానీ, కులం కానీ, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కానీ చూడ్డు కానీ దేవుని పిలుపు ఉండాలి, అభిషేకం ఉండాలి. అదే చూస్తాడు. ఆమోస్లో ఒక ప్రవక్త వారు చూడలేకపోయారు, విద్య లేనివాడని, బలంగా వాడుకోగలడని దేవుడు చదువు రాకపోయినా సాక్ష్యం ఉన్నవాడు, దేవుని యొక్క పిలుపు ఉన్నవాడిగా ఉన్నాడు. ప్రీస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినవాడు కాదు, కానీ ఆమోసు మాటలెలా మరి ఎంతగా నమ్మకుండా అంగీకరించగా ఉన్నప్పటికీ తను దూసుకుపోయాడు. తను దేవుడు చెప్పిన మాటను సూటిగా చెప్పడానికి ధైర్యం చేశాడు. ఆమోసు అంటే అర్థం భారము అని అర్థం. భారంతో పరిచర్య చేశాడు. 9 చాప్టర్స్ ఉన్నాయి ఈ ఆమోస్లో. 30 సంవత్సరాల్లో దేవుడి శిక్ష అంతా నాశనం అయిపోవడం జరిగిపోయింది. తన మాటలకి 90% నాశనం అయిపోయింది, 10% మిగిలింది. మరి అదే మాట ఆమోసు 3:12లో ఒక సింహం గొర్రెపిల్లని తిన్నప్పుడు చిన్న కాలు చెయ్యి మిగిలిపోతే ఉన్నట్టుగా వాళ్ళ శేషం అట్లా ఉందట. అది భయంకరమైన శాపం వచ్చేసింది. ఆమోసు 5:19లో సింహం ఎంత చక్కగా చెప్పారు ఈ డిస్క్రిప్షను. సింహం తప్పించుకోకపోతే ఎలుగుబంటి వచ్చిందట, ఆ దాన్ని తప్పించుకుంటే గోడ మీద పాము కరిసిందట. అటువంటి బలహీనమైన శాప స్థితి వాళ్ళు మాట విన్నందువల్ల ఎదుర్కొన్నారు. భయంకర దినం రాబోతుంది, ఎంతో కారు చీకటిగా ఉంటుందని కూడా చెప్పాడు. యెహోవా మహాదినము కారు చీకటి, పండ్లు కొరుకుతూ ఉంటది, ఉగ్రత ఉంటుందని ఎంత చక్కగానే సూచించాడు. వాళ్ళు పట్టించుకోలేదు. లేవీకి దేవుని సేవ ఉండే పరిచర్య ఉన్నప్పుడు మరి ఓల్డ్ టెస్టిమెంట్లో, న్యూ టెస్టిమెంట్లో ఎవరినైనా వాడుకోగలడు. ఎవరో బయట ప్రాంతం నుంచి వచ్చాడు అని అక్కడ ఉండేటువంటి యాజకుడు అమజ్యా వీడెవడు అని అసూయ వచ్చి తన పగబట్టి రాజు దగ్గరికి వెళ్ళి చాడీలు చెప్పాడు. అప్పుడు రాజు నీవు చస్తావట, మన అందరూ నాశనం అయిపోతామని చెప్తున్నాడు అని చెప్పేటప్పటికి చాలా బాధ కలిగింది. ఆమోసు 7:17లో అప్పుడు నీ అమజ్యకు ధైర్యంగా చెప్పాడు కదా, నీ గురించి కూడా నేను ప్రవచనం చెప్తాను, నీ భార్య పట్టణంలో వేషైపోద్ది, నీ కుమారులు కుమార్తెలు ఖడ్గం చేత కూలుతారు, నువ్వు చస్తావు. మరి రాజునే నువ్వు సంతోషపెడుతున్నావు కానీ దేవుణ్ణి సంతోషపెట్టలేదని ధైర్యంగా చెప్పగలిగాడు ఆమోసు. దేవుడు నీకు రాబో దినములో శిక్ష అని ప్రవచించాడు కూడా. అయితే మరి నిజంగానే ప్రార్థన, ప్రైజ్, అపవిత్రత మానుకోకుండా, నీతి యథార్థత లేకుండా ఇలా మనం జీవిస్తే మరి భయంకరమైన శిక్షకు లోనవుతామని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి అప్పుడు ఆ మాట కూడా 5:21 మీ పండుగ దినములు నేను అసహించుకుంటా. ఆ పాపాల గురించి ఒప్పుకోకుండా ఎన్ని రకాల పూజలు చేసినా, ఎన్ని రకాల ప్రార్థన చేసినా వ్యర్థం అనే మాట. మంచి మంచి వాయిద్యాలతో చేసినా అది నాకు ఇష్టం లేదని కూడా చెప్పాడు. ఎందుకంటే మీలో అపవిత్రత దాగి ఉంది, నీతి యథార్థత సత్యం లేదు. నీరు పారునట్లు నీ మరి ప్రవహించాలి మరి నీ దేశంలో. ఆమోసు 6:5లో సర్వమండలము దావీదు వలె వాయిస్తున్నారని లక్ష్యపడుతున్నారేమో, పశ్చాత్తాపం ఆయనలాగా ఉందా మీకు అని సూటిగా అడిగాడు. అది 3-4 సార్లు దేవుడు శిక్షిస్తే నువ్వు మార్పు తెచ్చుకోలేదు, ప్రతి పదే పదే పాపాలు చేస్తూనే వచ్చారు మీరని ధైర్యంగా చెప్పగలిగాడు ఆమోసు. మరి నువ్వు శిక్షిస్తా అని చెప్తున్నాడని పదే పదే హెచ్చరించాడు. మరి 6:2, 4, 6లో యూదా ఇశ్రాయేల్ గురించి ఉగ్రత గురించి ప్రవచించాడు. నా ప్రజలు నేను ప్రేమించిన వారిని శిక్షిస్తే మరి అంతరింద్రియంలో చొచ్చి బాగు చేస్తా అన్నాడు. ప్రేమించే వారిని ఎవరినో కాదు, ప్రేమించే వారినే ఆయన లోపల బాగు చేసి మరి సరిచేస్తా అని దేవుడు కోరుకుంటాడు. ఈ 9 చాప్టర్స్ లో చక్కగా సమీక్ష ఏంటంటే, 1వ అధ్యాయంలో పరిచయం చేశారు ఆమోస్ గురించి. 2 నుంచి 6 వచనాల వరకు దేవుడు న్యాయం తీర్పు గురించి వివరించాడు. 3, 6 అధ్యాయాల్లో ఆమోసు 3 రకాల ప్రసంగాలు వివరించాడు. 7, 9 అధ్యాయాల్లో 5 రకాల దర్శనాలు వివరించాడు. 9వ అధ్యాయంలో ఉగ్రత, దేవుని విడుదల, మరలా బాగు చేయడం కూడా చక్కగా వివరించాడు. 9, 11లో క్రీస్తు రాకడలో వచ్చే అనుభవాన్ని చక్కగా సూచాయిగా చెప్పాడు. క్రీస్తు గురించిన ప్రవచనం, దావీదు సింహాసనము క్రీస్తు ద్వారా స్థిరపడుతుంది, రాజ్యం ఉద్యమం కలుగుతుంది, కొనసాగుతుంది. దేవుడు మనుషులు పరిపాలించేవారు, కోయువారు దున్నువారు ఒక్కసారే వస్తారు. మధురమైన ద్రాక్షరసం స్రవిస్తుంది. భూమిని దేవుడు అతిశయకారణంగా ఆనందకరంగా చేస్తాడని చెప్పారు. ఏం నేర్చుకుంటున్నామంటే ఈ అధ్యాయంలో దేవుని వాక్యం ఎవరి నుండి వచ్చినా సరే వినయంగా అందుకోవాలి. దేవుని కృప తోడుగా ఉంటుంది. 9:9లో ఆమోసులో జల్లెడ జల్లిస్తే ఒక గింజ కూడా కిందకి రాలినట్లుగా మీ కీడు పాపాత్ములందరూ అలాగే కీడుగా ఏ ఫలితము లేకుండానే నాశనం అయిపోతారని కూడా ముందే చెప్పాడు. యెహోవాను ఆశ్రయం చేసుకున్న వారు కృప ఉంటుంది.
మరి అనే భ్రమ వాళ్ళు పడుతున్నారు. ఆ భ్రమలో ఉండొద్దు, లోతైన మారు మనసు పొందమని హెచ్చరించాడు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఏమి తెలియని వారు కూడా ఒక గొర్రెల కాపరిని ఎన్నుకొని అద్భుతంగా మరి ప్రవక్తగా వాడుకున్న దేవుడు గొప్ప కీర్తనీయుడు. ఎడ్యుకేషన్, సోషల్ స్టేటస్తో దేవునికి పనిలేదు. ఏ స్థితిలో ఉన్నా దేవుడు ఏ పని కొరకని పిలుస్తాడో వాడుకుంటాడు. నీవే స్థితిలో ఉన్నా వాడుకుంటాడు. మరి ఆమోసు నీకు శత్రులైన వారు మరి సువార్త చేయి, మరి అక్కడికి వెళ్ళి చెప్పమంటే భయపడలేదు. శత్రువైన వారి దగ్గరికి వెళ్ళి వారిని శిక్షిస్తారని చెప్పి మరి ఇశ్రాయేలీలో వేరే భాగంలో ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు, సాగిపోయాడు. దేవుని చిత్తం నెరవేర్చాడు. ఇటు గొప్ప మనసు గల ఆయన ఎంత చక్కగా సువార్త చేసినటువంటి ఆమోసు ఎంతో భక్తి గలవాడు, దేవుని ప్రేమించిన వాడు, వాడు, విధేయత గలవాడు, మరి సూటిగా ధైర్యంగా ప్రభు పని చేయడానికి అంకిత భావంతో సాగిపోయిన వాడు. మరి దేవుని యొక్క కృపలో సువార్తీకరణ చేయడం అంటే ఎంత విలువైందో దాని యొక్క పాయింట్స్ కూడా నేను దానికి అనుబంధంగా చెప్పడానికి ఆశపడుతున్నాను. సువార్త చెప్పడానికి 7 పాయింట్స్ ఎలా అని ఒక భక్తుడు చెప్పాడు. మరి దేవుని గురించి చెప్పడంలో ప్రోత్సాహకరంగా కొన్ని సత్యాలు ఎన్నో దేవుని వివరించాడు మనకి. క్రీస్తు ప్రేమను మనం ఇతరులకు మనం అందించాలి, ఆ సువార్త చెప్పాలి. మరి ఏదన్నా ఒక అద్భుతమైతే నమ్ముతారు, కానీ ఒక్క దేవుని యొక్క బలవంతంగా దేవుని కొరకు మనం మార్చలేము. మనం ఎంతో పవిత్రమైన హృదయంతో మనం ప్రకటించేవారుగా ఉండాలి. అనేకులు శిష్యులుగా చేయాలి. మరి ఆ పట్టణంలో అనేకులు శిష్యులుగా చేసి అపొస్తలుల కార్యం 14:21లో మరి అనేకులు శిష్యులుగా చేసి లుస్త్రకు వాళ్ళు చేరారు. అంతియొకయలో బర్నబాసును పౌలును కూడా సువార్త ప్రకటించగా అనేక వారు నమ్మి క్రీస్తు శిష్యులుగా తయారు చేశారు. మనం కూడా అనేక మందిని శిష్యులుగా తయారు చేయడానికి మరి దేవుని బిడ్డలుగా సిద్ధపడాలి. ఆమోసు వంటి ఆవేశం కలిగి ఉండాలి. అనుదినము సువార్త మరి చెప్తూ ఉన్నారు. క్రైస్తవులు సండే క్రైస్తవులుగా మనం ఉంటున్నామా? అప్పుడప్పుడు ఆరాధనకు వస్తున్నామా? పార్ట్ టైం క్రిస్టియానిటీ ఉందా మనకి? ఒక మాట అనుకోవాలి, నేను ఏమీ కాదు, నా ఇష్టం ఏమీ కాదు, దేవుని చిత్తం చేస్తాను అనగలిగిన వారే దేవుని శిష్యులు. మరి మార్కు 16:15లో మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మి బ్యాప్టిజం పొందితే రక్షించబడతారు, లేకపోతే శిక్షించబడతారని చెప్పాలి. జీవితము మరి దేవుని యొక్క పుట్టుక, జీవితము, మరణము, ఖన్నము, లేపబడుట, తిరిగి రావడం, ఇవన్నీ క్లుప్తంగా చెప్పాలి. నీటి బ్యాప్టిజం వివరించాలి. నిత్య జీవము సదాకాలం ఉంటామని హెచ్చరించాలి. గొప్ప ప్రేరణ భారం కలిగి ఉండాలి. సైలస్ ఫాక్స్ అని ఆయన తెలుగు రాదు, వచ్చినా తెలుగు నేర్చుకుని తెలుగువారి మధ్య ఎంతో గొప్ప సేవ చేసి ఎంతో నమ్మకమైన పరిచర్య చేయగలగలేదా? మనం మన ప్రాంతంలో మనకు వారి కోసం చేయలేకపోతున్నామా? మరి విలియం కేరీ ఎంత గొప్ప సేవ చేశారండి. మరి కొందరికి లిపి లేదు, అది లిపి కూడా మరి తయారు చేసి మరి బైబిల్ సొసైటీ వారు ఎంతో శ్రమ పడుతున్నారు. ఎంత ఎంత మరి ఎన్ని రకాలుగా దేవుని సేవ సువార్తీకరణ జరుగుతూనే ఉంది. ఎఫెసీ 2:17లో ఆయనకు దూరమైన వారికి సమాధానం చేసేదే సువార్త. అది రెండో పాయింట్. ఆయన దూరమైన మనుషులకి మనం సమాధానం కలిగిస్తాం. ఏంటంటే సమీపస్తులుగా చేసే అనుభవం ఇది. తర్వాత మరి సమీపస్తులు అంటే ఇశ్రాయేలీలు, దూరస్తులు అంటే యూదావారు. సమీపస్తులుగా చేసేది ఒకరింటిలోనే జ్యేష్ఠత్వంగా ఒక కొడుక్కి ప్రత్యేకత ఎలా ఉంటుందో అలాగే ఇశ్రాయేలీలు పెద్ద కొడుకులాగానే దేవుడు భావించి వాళ్ళని ప్రత్యేకించుకున్నాడు, జ్యేష్ఠులుగా చూసుకున్నాడు. ఇప్పటికీ కూడా క్రైస్తవ సంఘాలు, ప్రాంతాలు, మరి ప్రస్తుతం సంఘాల్లో మనకి చాలా నిర్లక్ష్యం, ఉద్జీవం లేని స్థితి కనిపెడుతుంది. అలాంటి అనుభవాల్లో మనం క్రైస్తవులంగా బాధ్యత కలిగిన సువార్థికులుగా లేవాలి. అనేకులను మనం కలిపి ఏకత్వం కలిగించి సమాధానపరిచేటట్టు చూడాలి. నాలుగో పాయింట్గా జీవాన్ని వెలుగులోనికి తెస్తుంది ఈ సువార్థీకరణ. ఈ సువార్త బోధించడం గురించి 2 తిమోతి 1:10లో తన క్రియలను బట్టి కాక అనాది కాలం నుండి బయలుపరచబడిన పరిశుద్ధ పిలుపులో జీవము అక్షయత వెలుగులోనికి తెచ్చెను. అట్లా ఈ సువార్త జీవమును అక్షయతను వెలుగులో తెస్తుంది. అది ఆ అనుభవం గుర్తుపెట్టుకోవాలి. సువార్త చెప్తే విమర్శించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. బైబిల్ కాల్చివేశారు, ఎందుకంటే దానిలో జీవం ఉంది, రక్తపు గీత ఉంది, రక్తంలో జీవము ఉంది కాబట్టి దాన్ని నాశనం చేయాలని ఎంతో మంది ప్రయత్నిస్తూనే వచ్చారు, కానీ ఆగలేదు. దేవుని కృప మరి అందరికీ ఉంటూనే ఉంది నమ్మిన వారికి. ఐదవది, క్రీస్తు మహిమను పొందగలం. 2 థెస్సలొనీక 2:14 సువార్త వల్ల ఏ అనుభవాలు ఉన్నాయో చెప్పుకుంటున్నాం. మీరు మహిమకు పొందాలంటే సువార్త వలన పొందగలము. మరి సువార్త వల్లనే మహిమ పొందుతాము, సమాధానం పొందుతాము, ఐక్యత పొందుతాము. ఇవన్నీ కూడా మన విలువలు ఉన్నాయి. ఇంత గొప్ప ధన్యత. క్రీస్తు వలె మారి ఆయన స్వరూపంలో చెందేటువంటి నిరీక్షణ కలిగిన వారంగా ఉంటాం. లంచం పెట్టి క్రైస్తవులు ఉద్యమం పొందలేమండి. అది ప్రాస్పెరిటీ గాస్పుల్ కాదు, అవసరాలకు దేవుడు కాదు, కస్టమ్స్ ఓరియంటెడ్ అనుభవం కాదు. అన్నిటికీ మించి క్రీస్తు స్వారూప్యంలో మారాలి. ఉన్నతమైన పిలుపు ప్రణాళిక దేవునికి ఉంది. మరి ఆత్మ పరిశీలన చూసుకొని ఆది నుండి మనల్ని ఏర్పరచుకున్నాడు. జగత్తు పునాది ముందే ఏర్పరచుకున్నాడు. ఆయన మహిమపరిచే వారిగా మనం ఉండాలి. మరి ఆ రాజ్యము సువార్త ఆరవదిగా ఈ రాజ్య సువార్త ప్రకటించబడాలి, తర్వాత అంతం వస్తుంది. ఈ రాజ్య సువార్త ప్రకటించే భారం మన మీదే ఉంది. మరి మత్తయి 24:14, మరి మార్కు 13:10లో ఇది అంతటా సువార్త ప్రకటించాలి, అప్పుడు అంతం వస్తుంది. అప్పుడు అంతం ముందు సువార్త హెచ్చరిక ఉంది. రక్షణ, శిక్షణ ఈ రెండిట్లో మనం ఏది కావాలో నిర్ణయించుకోవాలి. మరి వర్షపు రాకముందు సూచనలు ఉన్నట్టే క్రీస్తు రాకడ ముందు సూచనలు ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. లోకం మరి తీర్పు నుండి రక్షించడానికి సువార్త ప్రకటించాలి. ఏడవదిగా 2 థెస్సలొనీక 1:7 ప్రభువు యేసు దూతలతో వచ్చినప్పుడు ప్రత్యక్షమైనప్పుడు దండనతో సువార్తకు లోబడిన వారికి అవిధేయులకు ప్రతి దండన శిక్ష ఉంటుందని తెలపాలి. సువార్త చెప్పాలి, తపన ఉండాలి. ప్రతి దండన తప్పించే అనుభవాలు మనకు రావాలి. వాళ్ళందరికీ మరి సువార్త బోధించడానికి ఏ విధంగా మరి ఆమోసు ప్రయత్నించాడో మనం కూడా సువార్తీకరణలో 7 పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకుంటే రెఫరెన్సెస్ సహా ఇచ్చాం, అవన్నీ తలంచుకుందాం. ఇది పదే పదే ధ్యానిస్తూ మనం కూడా క్రీస్తు కొరకు ఆమోసు వలె సేవ చేయడానికి మనం నడుం కట్టుకుందాం. ఆయన కృప మనతో ఉండుగాక. ఆమేన్.